హాయ్ అండి అందరికీ. కూరగాయలు అయితే తీసుకొచ్చిన మార్కెట్ నుండి. ఈరోజు ఎన్ని కూరగాయలు తెచ్చినో మీ అందరూ చూడండి ఒకసారి. ప్రతి వారం మాకు ఎన్ని కూరగాయలు పడతాయి మా ఇంట్లో, మా ఫ్యామిలీలో అందరైతే ఒకసారి చూడండి. ఇగో పుదీనా కట్టలు చూడండి, పుదీనా కట్టలు ఒకటి, రెండు. ఇది చట్నీ చేసుకోవచ్చు పుదీనాతో, లేదంటే మనం నాన్ వెజ్ వండినప్పుడు వాడుకోవచ్చు. పుదీనా అయితే కంపల్సరీ వారానికి ఒక్క కట్ట అయినా కంపల్సరీ తెస్తా. ఎక్కువ తెచ్చినప్పుడు చట్నీ చేస్తా. రెండు పుదీనా కట్టలు. ఇదిగోండి కొత్తిమీర ఒక కట్ట, కరివేపాకు చిన్న తీసుకొచ్చిన, ఎట్లయినా ఊరు వస్తుంది కదా మళ్ళీ అని చిన్న తీసుకొచ్చి. మళ్ళీ సొరకాయ, ఈ సాంబార్లో కావాలి కదా సొరకాయ, కూర పనికొస్తుంది చపాతీకి, మళ్ళీ సాంబార్ కూడా పనికొస్తుంది అని సొరకాయ అయితే తీసుకొచ్చిన. ఇక బనానా అయితే సగం తినేసి ఆల్రెడీ, ఇవే ఉన్నాయి. ఇక బనానా ఇవైతే మస్తు రేటు ఉన్నాయి సంత్రాలు, అందుకే కొన్ని తెచ్చినాయి సార్. 50 రూపీస్కి 5. ప్రతిసారి 100కి దాదాపు 16-17 ఇచ్చేది. ఇవాళ మాత్రం 100కి 8 అంటే నేను ఏం తెచ్చిన అంటే 50 రూపీస్ తెచ్చిన. కవర్లు వద్దంటే కవర్లు ఇస్తారు. ఇదిగోండి మునక్కాయలు, ఇవి చూస్తున్నావా? మునక్కాయలు సాంబార్లో. తర్వాత వచ్చేసి ఇవన్నీ బీట్రూట్లు అండి. ఇగో ఇగో బీట్రూట్, ఇగో క్యారెట్ చూడండి, 1 కేజీ క్యారెట్. ఇవి కూడా సరిపోవు మాకు, వారం అంతా కూడా సరిపోదు. ఇగో క్యారెట్. తర్వాత ఇగో కీరా, ఇవి కీరా అంటే ఇవి ఏదో ఫారిన్ ఇటు అంటే ఇవి రేట్ ఎక్కువ ఉంది. హాఫ్ కేజీ ముప్పావు కిలో ఉన్నాయి, 30 రూపీస్ కీరా. తర్వాత పచ్చిమిర్చి, పచ్చిమిర్చి అయితే హాఫ్ కేజీ. కవర్లు ఇవ్వకండి రా బాబు అంటే కవర్లు ఇస్తారు. ఇగో ఇవైతే టమాటాలు అండి. ఇగో బెండకాయలు. ఇగో ఇవైతే గ్రేప్స్, ఫ్రూట్స్లలో గ్రేప్స్, ఆరెంజ్, బనానా ఈ మూడు తెచ్చినాను నేను. వాటర్ మిలన్ అసలు మంచిగా ఉండవు మార్కెట్లో. తెద్దామంటే. ఆలు చూడండి ఫ్రెండ్స్, ఈరోజు కూరగాయలు అయితే ఇగో బనానా, సోరకాయ, ములక్కాయలు, ఇగో ఇవి మోసంబి, సంత్రాలు ఇవి.
ఇవి టమాటోస్ 2 కేజెస్, అవి బెండకాయ, అవి గ్రేప్స్, ఇవి వచ్చేసి పచ్చిమిర్చి, అవి ఆలు, లెమన్స్, కీరా, బీట్రూట్, ఇగో క్యారెట్, ఇగో పుదీనా, ఇగో కొత్తిమీర, ఇగో కరివేపాకు, ఇగో ఉగాది కోసం మ్యాంగో స్పెషల్గా. అయితే కూరగాయలన్నీ సర్దుకోవాలంటే ఫస్ట్ అయితే ఈ ఆకుకూరలు ఉంటాయి కదా, ఈ ఆకుకూరలను మాత్రం మంచిగా విప్పదీసి ఫ్రెష్గా చదువుకోవాలండి. వీటన్నిటిని ఇగో చూడండి, ఇట్లా ఉంటాయి కదా, ఇవన్నీ ఇట్లా వాటర్ వాటర్ ఉంటాయి మొత్తము. ఈ వాటర్ అంతా ఆరబెట్టాలి. ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్ ఇట్లా పెడితే వాటర్ మొత్తం ఆరిపోతాయి. ఇట్లా ఇవి కొత్తిమీర ఇట్లా ఉంటుంది కదండి, ఇట్లా ఉంటే ఏం చేయాలంటే దీన్ని పెద్ద చాకు తీసుకుని ఇట్లా కట్ చేసి ఈ చెత్త పక్కకు పడేసి పక్కన పడేసి, ఇక చూడండి ఈ కొత్తిమీర ఉంది కదండి, దీన్ని ఎట్లా పెట్టుకోవాలి. చాలామంది అట్లనే ఇట్లా కట్ చేసి ఇట్లనే పెడతారు, కానీ అట్లా పెట్టుకోవద్దండి, ఇట్లా ఏరుకోవాలి. ఇగో ఇట్లా కొత్తిమీర అంతా ఏరుకొని అయితే మార్కెట్లో కవర్స్ అయితే
కూరగాయలన్నీ బ్యాగ్లో నుంచి తీసి ఆరబెట్టానండి కొద్దిసేపు అయితే. ఇప్పుడు ఈ లోపు నువ్వులు పల్లీల లడ్డు వేద్దామని అయితే నువ్వులు పల్లీలు అయితే మధ్యాహ్నమే నేను వేయించి పెట్టుకున్నాను. అగో బెల్లం వేసి పాకం పడుతున్నాను, ఇలాచి పొడి వేసాను, కొద్దిగా నెయ్యి వేస్తున్నాను. కొంచెం అయితే సరిపోతుంది నెయ్యి, బాగా అయితే లూజ్ అయిపోతుంది కాబట్టి కొంచెమే నెయ్యి వేసిన. పాకం వచ్చిందండి. 1 కప్పు పల్లీలు, 2 కప్పులు నువ్వులు, బెల్లం ఏమో 2 కప్పులు, ఇవి పల్లీలు 1 కప్పు, 2 కప్పుల నువ్వులు. అట్లా వేసుకుంటే కరెక్ట్గా వస్తాయి నువ్వుల లడ్డూలు అయితే. కొన్ని నువ్వులు వేసినా పర్లేదు కానీ నేను ఇక ఇవే వేయించి పెట్టుకున్నాను, సరిపోతుంది, అదే గట్టిగా అయిపోతుంది. నువ్వులైతే మధ్యాహ్నం అంతా చెత్త లేకుండా పురుగు లేకుండా మొత్తం నీట్గా వేసి పెట్టుకున్నానండి నేనైతే. అట్లా ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకొని తర్వాత ప్లేట్కు కొంచెము నెయ్యి రాసాను. నెయ్యి రాసి దాంట్లో ఈ మిశ్రమం అంతా వేస్తున్నాను.
అసలు అందులో వేయకుండా కూడా దాంట్లోనే ఉంచి కూడా కొద్దిగా చల్లగా అయినాక చేసుకోవచ్చు, అట్లా కూడా చేసుకోవచ్చు. కానీ నేను ఇక ప్లేట్లో అయితే వేస్తున్నానండి. కొద్దిసేపు అయిన తర్వాత కొంచెం గట్టిగా అయిపోయింది. ఇప్పుడైతే నువ్వుల లడ్డూలు ఇట్లా చేసుకుంటే అయిపోతుందండి. నువ్వుల లడ్డూలు అయిపోయినాయి కదా. ఇప్పుడైతే పచ్చిమిర్చి అవన్నీ తీసేస్తున్నా, తొడిమెలు తీసేస్తున్నా. కొన్ని అయితే తీసి పక్కకు పెట్టుకున్నా, ఒక 10 పచ్చిమిర్చి, ఎందుకంటే సాంబార్లోకి కానీ ఇంకా కొన్నిట్లలో పనికొస్తాయి, తొడిమెలతోనే వేయాలి కదా సాంబార్లో, కానీ కొన్ని తీసి పక్కకు పెట్టుకున్నా. ఇక క్యారెట్లు అన్నీ సర్దుకుంటున్నా. అయిపోయిందండి. బాయ్.